నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
రండి.
చాలా గొప్ప ఏర్పాట్లండి.
ఏమిటి కార్యక్రమం అప్పుడు మొదలు పెట్టేశారే?
కిషోర్ బాబు గారు మీ గురించి ఎదురు చూస్తున్నారే, కలిసారా?
ఐసి ఐసి. ఆయన ఏం చేసిన విశేషమే, బ్రహ్మాండమైన పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు.
తీసుకోండి తీసుకోండి.
కావాలంటే ఆయన నాలుగు పేపర్లు పెట్టి నృత్యం గురించి ఎడాపడా రాయించుకోగలరు. అయినా మనల్ని అందరినీ విశాల హృదయంతో పిలిపించి ఇవన్నీ చేస్తున్నారంటే మరొక మాట, కుమారి శైలజను వారు పెళ్లి చేసుకుపోతున్నారు.
ఈనాటి నృత్య విభావరికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, పాత్రికేయులకు, రసహృదయులకు నా నమస్కారం. చిరుత ప్రాయంలోనే కాలికి మువ్వ కట్టి నటరాజ పదపూజలో తరించి అనేక పట్టణాల్లో ప్రదర్శనలిచ్చిన కుమారి శైలజ నేడు మన నగరంలోనే శాస్త్రీయ నృత్య ప్రదర్శన ఇవ్వడం మనం మన నగరం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. అటువంటి కళాకారిని సత్కరించి నాట్య మయూరి అని బిరుదునివ్వడం మన పూర్వజన్మ సుకృతం అని అనుకుంటున్నాను.
సార్ చెప్పలేండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, చంద్రకళాధర సహృదయా, చంద్రకళాధర సహృదయా, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయా. ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై, పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై, ప్రకృతి పార్వతి నీతో నడచిన ఏడు అడుగులే సరసప్తకమై. సగమదని సగమద ని సగమద స స నీ గ మగ స ని ద మగ స. నీ దృక్కులే అటు అష్టదిక్కులై, నీ వాక్కులే నవరసములై, తాపసమందారా నీ మౌనమే దశోపనిషత్తులై వెలయా. ఓం ఓం నమః శివాయ. త్రికాలములు నీ నేత్రత్రయమై, చతుర్వేదములు ప్రాకారములై, త్రికాలములు నీ నేత్రత్రయమై, చతుర్వేదములు ప్రాకారములై, గజముఖ షణ్ముఖ ప్రమదాదులు నీ సంకల్పానికి ఋత్విజవరులై, అద్వైతమే నీ ఆదియోగమై, నీలయలే కాలగమనమై కైలాసగిరివాస నీ గానమే జంత్రగాత్రముల శృతి కలయా. ఓ ఓం నమః శివాయ. చంద్రకళాధర సహృదయ సాంద్రకళా పూర్ణోదయాలయ నిలయ.
పద విన్యాసంతో ప్రేక్షకుల్ని సమ్మోహితుల్ని చేసిన నాట్యమయూరి కుమారి శైలజ నృత్య ప్రదర్శన. The most exciting performance in the city given by Kumari Shailaja.
గొప్ప.
చూసావా మరి మా ఊరు వచ్చినందుకు ఎలాంటి రిసెప్షన్, అన్ని పేపర్లోనూ ఎలాంటి రివ్యూలో అభినందనలో. మీ అమ్మగారు కూడా వచ్చి చూసుంటే my dear Kishore, you are great my boy అనుండేవారు. మా కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి శైలజని చిరంజీవి సౌభాగ్యవతుడు కిషోర్ అయినటువంటి నీకిచ్చి పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు నాయనా అనుండేవారు. అప్పుడు నేను ఎస్ అండి, ఓకే అండి అనుండేవాడిని.
నాకేం ఎస్ కాదు, ఓకే కాదు. I'm sorry.
అరే అరే, ఇంతలో ఇదేమిటి?
ఏమిటిది? నాట్యశాస్త్రానికి తీరని కళంకమా? నాది కుప్పి గంతులు కప్పగెంతులునా? నటరాజుకు శిరోభారమా? I don't want to stay here anymore.
Shailu, Shailu, please please, hear me, hear me.
I say get me my ticket for no.
ఇలా రాసిన వాడిని చీరేస్తాను. నీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పకపోతే చంపేస్తాను. ఎవడో రాసింది?
ఎవడో బాలుట.
లేదు మమ్మీ, ఇద్దరం భోజనానికి ఇంటికే వచ్చేస్తాం.
కమిన్ రా.
అతని కోసం ఎదురు చూస్తున్నాం.
ఏమిటయ్యా ఏమిటి రాతలు? ఒంటి మీద తెలుగుండే రాసావా?
అలాగే. ఓ ఇతనేనా? ఎరా ఇడియట్, చేతిలో పెన్ను కాగితం ఉంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు రాస్తావా?
అసలు అసలు కిషోర్ బాబు గారంటే ఎవరనుకున్నావు? మన ఆడిటర్ గారు అబ్బాయి. ఎవరో ఏమిటో తెలియకుండా పిచ్చి పిచ్చిగా రాస్తావా? బుద్ధి లేదు.
అసలు శాస్త్రీయ నృత్యం గురించి రాయటానికి నీకేం అర్హత ఉందిరా? నువ్వేమన్నా భరతమునివా? మర్యాదగా శైలజ గారి కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుకో, లేదా నీ కాళ్ళు చేతులు విరిచవతల పారేస్తాను, జాగ్రత్త.
ఎక్కడికి?
ఇక్కడ కూర్చుంటావారా idiot? Go and apologize to her.
పంచభూతములు ముఖ పంచకమై ఆరు
ఈ చరణం నిన్న ఎలా అభినయించావు?
You
ఋతువులు ఆహార్యములై పంచభూతములు ముఖ
Balu.
Come on, dance. ఏమ్మా కాదా?
పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై ప్రకృతి పార్వతి నీతో.
ఇది శాస్త్రీయ నృత్యమా?
ఏ కాదా?
ఏ సాంప్రదాయం?
ఎన్ని సాంప్రదాయాలున్నాయో కూడా తెలుసా నీకు? దీన్ని భరతనాట్యం అంటారు. పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై ప్రకృతి పార్వతి నీతో
భరతనాట్యం అంటే ఇది.
పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై ప్రకృతి పార్వతి నీతో నడచిన ఏడు అడుగులే సరసప్తకమై.
This is Kathak.
పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై భారతి నీతో నడచిన ఏడు అడుగులే సరసప్తకమై.
కథకళి.
మదని సగ మద ని సగ.
యథో హస్తస్తతో దృష్టి, యథో దృష్టిస్తతో మనః, యథో మనస్తతో భావః, యథో భావోస్తతో రస. దృష్టి, మనసు, భావము చేసే కళల మీదే లగ్నమై ఉండాలి. అప్పుడే రససిద్ధి కలుగుతుంది. నీ దృష్టి ప్రేక్షకుల మీద, మనసు వాళ్ళు కొట్టే చప్పట్ల మీద, ధ్యాస అందుకోపోయే బిరుదుల మీద. నాట్యమయూరి. ఏమన్నా బాస్టర్డా?
నమస్తే సార్.